కుంభరాశి. కుంభరాశి వారికి జూలై నెలలో ఎలాంటి పరిస్థితులు, ఇబ్బందులు లేదా అనుకూలత, ప్రతికూలత, సానుకూలత ఇలాంటి ఇత్యాది విషయాలన్నింటి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది. ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తున్న రాసుల్లో మనకి కుంభరాశి కూడా ఒకటి. అంతేకాకుండా ప్రస్తుతం ఏదైతే ఈ రాహు కేతు సర్పదోషం అనేది ఏదైతే ఉందో, ముఖ్యంగా ఈ సంపూర్ణ కాల సర్పదోషం అనేది ఏదైతే ఉందో అదంతా కూడా ముఖ్యంగా ఈ కుంభానికి సింహానికి మధ్య ఉంది అనేది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రస్తుతం ఏదైతే కుంభరాశిలో రాహు, మరి కుంభం నుంచి సప్తమ స్థానంలో కేతువు సంచారం వల్ల ఇంచుమించుగా సింహరాశి మరి కుంభరాశి ఒకే రకమైన ఫలితాలని కొద్దిగా అంతరంతో ఒకే రకమైన పరిస్థితుల్ని అనుభవించే విధానం అయితే ఉంటుంది. అంటే ఇద్దరికీ కూడా ఏదో రకమైన ఒత్తిడి, ఆ ఒత్తిడితోనే ముందుకెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. కుంభరాశి విషయానికి వచ్చేప్పటికి ఈ రాహు ప్రస్తుతం రాశిలోనే ఉండటం వల్ల అయిపోతుంది అనుకున్న పని కూడా చివరి నిమిషంలో ఏదో రకంగా తిరకాసు పెట్టడం, ఏవో రకమైన లిటిగేషన్స్లో పట్టడం, ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. అలాగే ముందు చూపుతో తీసుకోవాల్సిన నిర్ణయాల్లో ముందు చూపు కొరవట్టం, అక్కర్లేని విషయాల్లో మనం శ్రద్ధ పెట్టడం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి ఇది మేలు చేసే అంశం, ఇది జరిగిపోతే ఇప్పుడు నాకు చాలా బాగుంటుంది, మంచి రిలీఫ్ వస్తుంది అనుకున్నది అది ఖచ్చితంగా ఈ 2-3 రోజుల్లో జరగాలి అనుకునేది మనం ఏదైతే తలపోస్తూ ఉంటామో అది మళ్ళీ ఏదో రకంగా ముందుకెళ్ళటం, ఆగిపోవటం, ఇంకా కొన్నాళ్ళు అయితే కానీ అది అవదు అనే వార్త రావటం మనకి మనసుకి బాధ కలిగిస్తూ ఉంటుంది. ఈ నిమిషాన అమ్మయ్య ఇంకా పర్వాలేదులే, నేను ఊపిరి పీల్చుకుంటాను అనుకుని ఒక ధీమాకు వస్తున్న నేపథ్యంలో ఇంతలో ఏదో రకమైన బాంబు మనకి ఎదురవుతుంది. అమ్మో మళ్ళీ ఇదో ఎదురైందా అని మళ్ళీ అటువైపు మనం పోరాటం దృష్టి సాగించవలసిన పరిస్థితి ఎదురవుతుంది. ఈ రకంగా కుంభరాశి వారికి ఇంతలోనే ఆనందం, ఇంతలోనే ఆవేదన అన్నట్టుగా ఈ జులై అంతా సాగుతూ ఉంటుంది. కానీ మరి పంచమంలో రవి, గురుడు, బుధుడు యొక్క సంచారం వల్ల, చతుర్థ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఏదో రకంగా సమస్యల నుంచి బయట పడటం, పరువు పోతుందా అనుకునే సమయం ఉత్పన్నమైనప్పుడు ఎవరో రకంగా వీరికి అండగా నిలబడటం, మేమున్నామని భరోసా ఇవ్వటం, అది వీరికి కొంత ఆనందాన్ని కలిగించడం అనేది అయితే ఉంటుంది. అలాగే సంతాన పరంగా కూడా చాలా చక్కటి మంచి ఆనందాన్ని, సంతృప్తిని పొందటం, వాళ్ళ ద్వారా వీరికి లబ్ధి చేకూరటం అనేది కూడా ఈ జూలై నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. ధార్మిక కార్యక్రమాలు పాలు పంచుకోవటం, ఆధ్యాత్మికంగా కూడా కొంత ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవటంలో అంటే ఏలినాటి శని వల్ల కొంతవరకు బద్ధకం కానీ నిర్లక్ష్యం కానీ ఉన్నప్పటికీ కూడా తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉంటుందో ఆ నిర్ణయాన్ని మటుకు అమలు చేయటంలో ఒక రకమైన ఉత్సాహాన్ని, చొరవని అయితే కనుక ఈ నెలలో ప్రదర్శించగలుగుతారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు గతంలో పడిన ఇబ్బందుల నుంచి క్రమం క్రమంగా కొంత ముందుకు రావటం, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా త్వరితగతిన మళ్ళీ కోలుకునే పరిస్థితి రావటం అనేది కూడా ఈ జూలై నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య అనురాగం చిగురుస్తుంది. గతంలో కంటే కూడా కొంత ఇబ్బంది తగ్గటం అనేది అయితే ఉంటుంది. కానీ ఏదైతే మరి జూలై 18వ తారీఖు దాటిన తర్వాత భార్యాభర్తల మధ్య తాత్కాలికంగా కొంత విభేదాలు చోటు చేసుకోవటం కానీ, భార్యాభర్తలు ఏదైనా విడిపోవటం అంటే ఇక్కడ అది బుద్ధిపూర్వకంగా అంటే కొన్నాళ్ళు ఏదైనా సరే మనకి వృత్తి ఉద్యోగాలు రీత్యా అవ్వచ్చు, తర్వాత వారమ్మ నాన్నగారి ఆరోగ్య పరిస్థితి రీత్యా, వీరమ్మ నాన్నగారి ఆరోగ్య పరిస్థితి రీత్యా, లేదా వీళ్ళిద్దరు చేసే ఉద్యోగాల రీత్యా ఏదైనా సరే ఎడబాటు అనేది కూడా ఒక్కోసారి అనుభవంలోకి రావచ్చు. ఇక ఇప్పటికే ఏదైనప్పటికీ కూడా కలహించుకుని విడిపోదాం అనుకునే దంపతులకి మరి వారికి సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలమైన పరిస్థితి ఈ నెలలో ఎక్కువగానే ఉంటుంది. సంతానం మీద మనం చూపించే ఏదైనా సరే ఒక పెట్టే పెట్టుబడి ఏదైనా కానీ అది మనకి తప్పకుండా మనం తీసుకుంది ఈ నిర్ణయం సరైందే, మనం ఇలా వెళ్ళటం మంచిదే అయింది అని ఒక రకమైన ఆనందాన్ని మీకు సంతానం అందించడం జరుగుతుంది. తర్వాత మనం ఏదైనా సరే మరి సినిమా రంగానికి సంబంధించిన కానీ మీడియా రంగానికి సంబంధించిన టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో, అంటే తెర వెనక పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా చక్కటి అవకాశాలు రావటం, ఆ అవకాశాలను వీరు కూడా అందిపుచ్చుకొని వీరి వీరి యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకోవటం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ జూలై నెలలో అవగతంలోకి వస్తాయి.
ఇక సంతానం విషయంలో మనం ఇందాకే చాలాసార్లు చెప్పాం. సంతానానికి ఇది చాలా చక్కటి, అంటే వారికి మీరు పెళ్లి చేయాలన్నా, పెద్ద పెద్ద చదువుల్లోకి వాళ్ళు పెట్టాలన్నా, లేదా వాళ్ళు ఇతర టాలెంట్ ఏమైనా ఉంటే ఆ టాలెంట్స్ని మనం ప్రతిభల్ని మనం ప్రోత్సహించాలన్నా ఈ జులై నెల అందుకు పూర్తిగా మీకు సహకరించడం అనేది అయితే జరుగుతుంది. పార్ట్నర్షిప్ వ్యవహారాలకి మాత్రం ఈ నెల పెద్దగా ఆశాజనకంగా ఉండదు. ఇక ఇటు వ్యాపారస్తులైనా, ఉద్యోగస్తులైనా, స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికైనా ఆదాయ రాబడి అనేది అంతంత మాత్రంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా చాకరీ ఎక్కువ రాబడి తక్కువ అన్న చందాన్నే ఈ జులై నెలలో గడిచిపోవటం అనేది అయితే ఉంటుంది. కానీ ఎవరైనా సరే ఇల్లులు కొనాలన్నా, భూములు కొనాలన్నా, అమ్మాలన్నా వాటికి సంబంధించిన అంశాల్లో ప్రస్తుతం మరి స్వక్షేత్రంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల వాటికి సంబంధించిన అంశాల్లో మాత్రం తప్పకుండా పురోభివృద్ధి సాధించగలుగుతారు. ఇల్లులు కానీ, వాహనాలు కానీ, ఇతరత్ర ఏదైనా సరే మీరు పెద్ద పెద్ద మరమ్మతులకి వాటికి కూడా ఏమైనా పూనుకుంటున్నారు అనుకుంటే కనుక వాటికి సంబంధించిన విషయాల్లో కూడా విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. కొత్తగా వివాహం కావాలి అనుకునే మన పిల్లలు ఎవరైనా సరే దానికి సంబంధించిన విషయాల్లో ఉంటే కనుక ఆ సంబంధాలు మాత్రం కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ముఖ్యంగా మరి సప్తమ స్థానంలో కుజ కేతువుల కలయిక వల్ల దగ్గర దాకా వచ్చి ఏదైనా సరే సంబంధాలు కుదరలేకపోవటం అనేది అయిపోతుంది అనుకుని భరోసాకు వచ్చే టైంకి అది కాలేకపోవడానికి ఆస్కారం ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఏదైనా సరే పెళ్ళికి సంబంధించిన విషయాల్లో మాత్రం తప్పకుండా కొద్దిగా బలమైన ప్రయత్నాలు ఉంటే తప్ప ముందుకెళ్ళే పరిస్థితి తక్కువగానే కనిపిస్తుంది. ఇక ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా కుంభరాశి వాళ్ళందరూ కూడా మరి దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల మెరుగైన పరిస్థితులు ఉంటాయి. శుక్రవారాలు అప్పుడప్పుడు మరి దుర్గాదేవికి పులిహార నివేదన చేయటం వల్ల కూడా ఉన్నత ఫలితాలు లభించటం అనేది ఉంటుంది. అలాగే చదువుకోగలిగితే ప్రతిరోజు కూడా ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అనేది చదువుకోవటం వల్ల కూడా తప్పకుండా మంచి ఫలితాలు లభించాయని చెప్పడంలో కూడా సందేహం లేదు.